హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరామచంద్రుని యొక్క ఆశీస్సులందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మా ఇంట్లో శ్రీరామనవమి ఎలా చేసుకున్నాము, పూజా విధానము, ప్రసాదాలు, ఇంకా ఆ రోజంతా కూడా మా ఇంట్లో ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో చూద్దరు. చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది.
శ్రీరామనవమి రోజు
ఎక్కువ హడావిడి ఏమి ఉండదు, ఎందుకంటే ఉగాది వెళ్ళి తొమ్మిది రోజులే అవుతుంది కాబట్టి ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్లో చాలా బాగానే ఉంది. సింపుల్గా ఆ రోజు పండగ కాబట్టి చక్కగా ఇంట్లో ఇంటి ముందట రంగవల్లులతో చక్కగా అలంకరించుకున్నాం. ఇంకా పండగ అంటేనే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, మామిడి తోరణాలతో అలంకరించుకోవడం, పూలతోటి ఇవన్నీ కూడా అందంగా డెకరేట్ చేసుకోవడమే కదండి. ఈ విధంగా అయితే సింపుల్గా మా ఇంట్లో మామిడి తోరణాలతోటి ఇలా గుమ్మాలన్నీ అలంకరించుకున్నాం. పచ్చగా ఆ ఆక్సిజన్ అనేది చాలా బాగా అందుతుందిగా. ఇంకా గడపలు బుదించుకోవడం, ముగ్గులు అవన్నీ. ఇంకా మా మామయ్య గారు ఈ విధంగా పూజ మందిరాన్ని మామిడి తోరణాలతో అలంకరిస్తున్నారు.
దశరథ మహారాజు.
ఒకసారి వీడియో తీస్తుంటే ఫోటోకి పోజ్ ఇచ్చారు. అలా ఒక ఫోటో కూడా క్లిక్ చేశాను. అలా సింపుల్గా క్లీనింగ్, డెకరేషన్ అవన్నీ చేసేసుకుంటూనే ఇటువైపు ఇంకా ప్రసాదాలు తయారు చేస్తూ ఉన్నానండి. ఇంకా శ్రీరామనవమి రోజు ప్రత్యేకంగా పానకం చేస్తారు కదా, ఈ బెల్లం వాటర్ తాగడం వల్ల ఈ ఎండాకాలం చాలా చలవ చేస్తుంది. మిరియాల పొడి అండ్ ఇంక ఇలాచి, తులసాకులు ఇవన్నీ కూడా గొంతు సమస్యలు ఏం రాకుండా చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ ఇంకా వడపప్పు అండి. అందరూ వడపప్పులో బెల్లం వేస్తారు, కానీ నేను ఎప్పుడైనా అత్తయ్య నుంచి చూశాను ఇలా కారం వేసే చేస్తారు. అలానే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం చలిమిడి కూడా చేసుకున్నాను. అండ్ ఇంకా ఈరోజు పరమాన్నం కూడా చేసుకున్నామండి. చాలా చాలా కమ్మగా కుదిరింది. ఇంకా ప్రసాదాల కోసం ఏదైనా ప్రిపేర్ చేస్తే ఎక్కడి నుంచి వస్తుందో ఆ టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది కదా. చక్కగా ఇలా పాలతోటి పరమాన్నం అయితే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా లవకుశలు ఇద్దరు, అమ్మ ఇప్పుడు పూజ చేస్తుంది, ప్రసాదాలు ఎప్పుడు పెడుతుందా అని చెప్పేసి బోరు కొట్టకుండా అలా సెల్లులో చూసుకుంటూ హాయ్ చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే నా బంగారు శ్రీరామచంద్రుడు నా వంటలు చేయడంలో, ప్రసాదాలు చేయడంలో హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు పెసరగారెలు కూడా చేస్తూ ఉన్నానండి. అండ్ ఈ పండగతో ఇంకా మనకి చాలా వరకు పండగలు ఏమీ ఉండవు కదా, ఈ పప్పు అంతా ఇంకా చాలా రోజులు గ్యాప్ వస్తుందేమో, పాడైపోతుందేమో అని చెప్పేసి పెసరగారెలు కూడా చేస్తున్నాను. ప్రత్యేకంగా చెయ్యరు, బట్ కానీ ఇంకా పెసరపప్పు పాడైపోతుందని ఒక చిన్న రీజన్తో పెసరగారెలు చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఇంకా గ్రైండర్లో రుబ్బుతున్నాను కదండి, టేస్ట్ అయితే భలే బాగుంటుంది. అలా ఒక చిన్న ఫోటోకి పోజ్ ఇచ్చేసి ఇంకా పప్పు మెదిగింది కదా, దాంట్లో చిన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా ముందు దేవుడికైతే నైవేద్యం కోసం కొన్ని గారెలు అయితే వేసానండి. తర్వాత వేడివేడిగా తినొచ్చు కదా, ముందు పూజ అయితే పూర్తి చేసుకుందామని అలా నైవేద్యాలన్నీ దేవుడి ముందట పెట్టేసి ఇంకా ఇక్కడైతే ధూపం వేస్తూ ఉన్నానండి. ఇలా ధూపం వేసేటప్పుడు ఒక చిన్న టిప్ అండి మీకు, మనం సాంబ్రాణి వేయాలంటే బొగ్గులు అలా కావాలి కదా, అలా అవసరం లేకుండా ఇలా ధూప్ స్టిక్ మీదనే కొంచెం సాంబ్రాణి కూడా వేస్తే చక్కగా వాసన వస్తుంది. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అవుతుంది అండ్ దోమలు రాకుండా ఉంటుంది. ఇంకా చాలా చాలా మంచి యూజెస్ ఉంటాయి కదండి సాంబ్రాణి వేయడం వల్ల.
అలా ధూప్ స్టిక్ మీద ఈసారి ట్రై చేయండి. ఇలా ఇంకా దేవుడి దగ్గర వేసిన తర్వాత ఇల్లంతా కూడా మా పెద్ద బాబు చూపిస్తూ ఉన్నాడు. ఇలా పూజలు చేసేటప్పుడు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు కూడా ఆ పూజలు ఎలా చేస్తున్నారు ఏంటి అవన్నీ కూడా మన సాంప్రదాయాలు అన్నీ కూడా అలవాడుతాయి కదండి. అందుకని చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మనం చెప్పడానికి కొంచెం అరిచి చెప్పాలి, ఇదంతా ఎందుకు మనమే చేసుకుంటాం అని అనుకుంటాం, కానీ చిన్నగా అలవాటు చేస్తేనే వాళ్ళకు కూడా కొన్ని అర్థమవుతుంటాయి. చిన్న ఫోటో క్లిప్ తీసేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా దేవుడి దగ్గర ఇలా మంచిగా అగరబత్తీలు, హారతి కర్పూరం ఇవన్నీ కూడా చక్కగా దేవుడికన్నీ నివేదిస్తున్నాను. ఈరోజైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. పూజ సింపుల్గా అలంకరించుకోవడం ఇవన్నీ చూస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ ఇంకా హాలిడే వచ్చింది కాబట్టి పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇక్కడ చిన్న బాబు వచ్చి ఇంకా బొట్టు పెట్టించుకుంటూ ఇంకా రాముడు గురించి అవన్నీ వింటూ ఉన్నాడు అనమాట. చిన్నగా సెల్లులో కొంచెం రాముడి పాటలు అవన్నీ పెట్టానండి, అవి వింటూ ఉన్నాడు. చిన్నగా ఒక క్లిప్ తీసుకున్నాను. అండ్ ఇంకా పిల్లలు ఫ్యామిలీ అంతా కలిసి ఇంకా దేవుడిని అయితే పూజ చేసుకుంటున్నామండి. ఆ శ్రీరామచంద్రుని ఒకటే ఒక కోరిక కోరుకున్నాను, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చక్కగా దండం పెట్టేసుకున్నాను. అసలు ఈరోజు ఎందుకు ప్రశాంతంగా అనిపించిందండి. మామూలుగా పూలేమి దొరకలేదు, అమ్మడానికి ఏం రాలేదు, ఎలా చేసుకోవాలి ఏంటా అని అలానే ఆలోచించుకుంటూ అసలు ఎట్లా అని అనుకున్నానండి. కానీ పోయిన సంవత్సరం శ్రీరామనవమి వీడియో చూసి మా నాకు నాకే మోటివేషన్ లాగా అనిపించింది. అలా తమలపాకుల మీద శ్రీరామ అని రాసుకొని పెట్టుకొని ఎంత చక్కగా చేసుకున్నాను పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా ఇలానే చేసుకుందామా అని ఒక అప్పటికప్పుడు నాకు నేనే మోటివేట్ అయ్యి చక్కగా చేసుకున్నానండి. అలా ఫ్యామిలీతోటి ఆ దేవునితో అలా చక్కగా పూజ చేసుకోవడం చాలా ప్రశాంతంగా అనిపించింది. నా వీడియో నాకే మోటివేషన్ అనిపించింది, అసలు ఎంత బాగా అనిపించిందో. అంతే కదండి, లాట్ ఆఫ్ మెమరీస్ అన్నీ కూడా అలా ఒక్కసారి గుర్తుంచుకోవడం. ఇలా చక్కగా పూజ అయిన తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా హారతి తీసుకుంటూ దేవుడికి దండం పెట్టేసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇది ఎప్పుడు ఫాలో అవుతానండి. ఏదైనా పూజ చేస్తే మాత్రం చక్కగా అందరం లీనమయ్యి అందరం దండం పెట్టేసుకోవడం అలా చేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మామూలుగా హాలిడే లేనప్పుడు ఏంటంటే అందరం ఉండం కదా, ఎవరి పని మీద వాళ్ళు వెళ్తూ ఉంటారు. కానీ ఇంకా హాలిడే వచ్చింది కాబట్టి ఇలా అందరం చక్కగా పూజ అయితే చేసుకున్నాం. ఆ రా రామచంద్రమూర్తికి అందరం కూడా చక్కగా దండం పెట్టేసుకొని ప్రసాదాలన్నీ నివేదించి చక్కగా అలా శ్రీరామనవమి అయితే సంతోషంగా గడుపుకున్నామండి. నిజంగా శ్రీరాముని నుంచి నేర్చుకోవాల్సిన ఎన్ని ఉంటాయి కదా. మంచి కొడుకులాగా ఎలా ఉండాలి, మంచి భర్తలాగా ఎలా ఉండాలి, తండ్రిలా ఎలా ఉండాలి, ఇంకా ప్రజల పట్ల ఒక రాజులా ఎలా ఉండాలి, ఇలా ఎన్ని చూసుకున్నా కూడా ఆ రాముణ్ణి మించిన దేవుడు ఎవరైనా ఉంటారా అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా సింపుల్గా పూజ నైవేద్యాలు ఇవన్నీ నివేదించి ఆ స్వామివారిని దండం పెట్టేసుకొని ఇంకా అందరం ప్రసాదాలు తీసుకున్నామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకా టిఫిన్ టైము. ఈ గారెల్ని టిఫిన్ లాగా చేసేసుకున్నాము. చక్కగా ఇలా తడి క్లాత్ మీద చేస్తే గారెలు భలే బాగా వస్తాయండి. లేదు అంటే మీరు టీ జల్లెడ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా గారెలు, పరమన్నం, పానకం, వడపప్పు, చలిమిడి ఇవన్నీ కూడా చేసేసుకున్నాం కదా. ఇంకా వేడివేడిగా తింటారని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను. అండ్ ఇంకా బజ్జి మిరపకాయలు ఉంటాయి చూడండి, వాటితోటి ఇలా గారెలు కూడా వేసాను. భలే బాగున్నాయి. మా పిల్లలకి పరమన్నంతో కంటే ఇలా కారపొడి ఆనియన్ తోటి తింటే భలే ఇష్టం. అందుకే ఇలా ప్లేట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ పెట్టేసి వాళ్ళకి ఇచ్చానండి. చక్కగా వాళ్ళైతే టిఫిన్ అలా చేస్తూ ఉన్నారు. ముందైతే ప్రసాదం తీసేసుకున్నారు, తర్వాత ఇంక ఇలా కూర్చొని టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారా అని చూస్తే సెల్లులో చూసుకుంటూ తింటూ ఉన్నారండి. ఇలా సెల్లులు అయితే భలే అలవాటైపోయాయండి. చిన్నగా వీటిని అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. బట్ ఇంకా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, ఇంకెక్కువ అవుతుంది తప్ప తక్కువ అయ్యేది ఏమి ఉండదు. అండ్ ఇందాక చెప్పాను కదండి, ఇలా మిరపకాయ బజ్జీలతోటి గారెల్లాగా వేసానని. ఇవి భలే బాగున్నాయండి. ఎప్పుడైనా మీరు గారెలు వేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం గారెపిండిని మొత్తం మిరపకాయకి పట్టించేసి ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా మంచిగా ఉందండి టేస్ట్ అయితే. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్గా అనిపించింది. స్పైసీ స్పైసీ స్పైసీగా బాగుంది. ఒకసారి ఎప్పుడైనా గారెలు ట్రై చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. అండ్ ఇంకా దాన్ని మధ్యలోకి కట్ చేసుకొని దానిలో ఆనియన్ కారపొడి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా తినే తిండ్లేనా, ఎప్పుడైనా కొంచెం స్పెషల్గా ట్రై చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇలా మిరపకాయ బజ్జీతోటి గారె గారె పిండితోటి ట్రై చేశానండి. భలే బాగా వచ్చాయి. అయినా కానీ ఎప్పుడు ఎవరో కనిపెట్టినైనా మనమేం కొత్తగా కనిపెట్టకూడదా కదా, నిజమేనా? అండ్ ఇలా వాళ్ళు తింటూ ఉంటే వేడివేడిగా అక్కడ సర్వ్ చేస్తూ ఈ ఈ గారెలన్నీ వేస్తూ ఉన్నానండి. అండ్ ఇంకా గారెలు వేసి టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం పులిహోర కూడా చేశానండి. మామిడికాయ పులిహోర. నిజంగా కొత్త మామిడికాయలు వస్తాయి కదా, మామిడికాయతో పులిహోర భలే బాగుంటుంది. సింపుల్గా ఇంకేం చేయలేదండి, మామిడికాయ పులిహోర చేసేసి ఇంకా కొంచెం టీవీ దగ్గర ఇంకా భద్రాచలంలో ప్రత్యక్ష ప్రసారం వస్తూ ఉంటుంది కదండి శ్రీరాముని కళ్యాణం, అది వీక్షిస్తూ ఉన్నాము. భద్రాచలం వెళ్ళి అక్కడంతా క్రౌడ్లో దర్శనం చేయడం అసలు అసాధ్యం కదా. చక్కగా ఇలా టీవీలో వస్తుంటే దగ్గర నుంచి చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా ఈసారి శ్రీరామనవమికి ప్రత్యేకంగా చెప్పుకునేది మన అయోధ్య బాలరాముడు అండి. ఈ అయోధ్య బాలరాముడికి శ్రీరామనవమి రోజు సూర్యుడి ద్వారా వచ్చే కిరణాలతోటి బొట్టులాగా మార్చి సూర్య తిలకాన్ని దిద్దారంటండి. చక్కగా సూర్యుని యొక్క కాంతిని అద్దం మీద ప్రొజెక్ట్ చేస్తూ దాన్ని ఒక నాలుగు నిమిషాల పాటు మన బాలరాముని నుదుటి మీద వచ్చేటట్టు చేశారంటండి. ఇదంతా కూడా భలే టెక్నాలజీ యూజ్ చేసి పెట్టారు. మామూలుగా మన బాలరాముని చూస్తేనే ఈ కనుల పండుగగా అనిపించే ఒక దివ్య రూపం, అటువంటిది ఇంకా సూర్యుని కిరణంతో బొట్టులా మారుస్తే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదంటే అతిశయోక్తి కాదండి. చక్కగా అది కూడా దర్శించుకున్నాము. ఎంత కనుల పండుగగా అనిపించిందో. ఇలా చక్కగా దర్శించుకున్న తర్వాత ఇంకా మా దగ్గర మామిలిగూడెంలో రామాలయం దగ్గర కళ్యాణం జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా నిజంగానే మన సీతారాముల కళ్యాణం చూడకుండా ఉండగలమా అండి? అందుకే ఇంకా చక్కగా రామాలయంకి వెళ్ళి రాముని దర్శించుకున్న తర్వాత ఇంకా బయటనే కళ్యాణం పెడుతూ ఉంటారు కదా, అవన్నీ చూస్తూ ఉన్నాం. నిజంగా ఈ శ్రీరామచంద్రుని కళ్యాణం చూడటానికి ఎంత అదృష్టం ఉండాలి కదా. అందుకనే చెప్పండి, ఎంతమంది భక్త జనాలు ఎంతమంది వచ్చారో చూడండి. ఎండని కూడా లెక్క చేయకుండా చక్కగా లక్ష్మీదేవులు తయారైనట్టు వచ్చారండి. ఎంత చక్కగా కూర్చొని ఆ శ్రీరామచంద్రుని యొక్క కళ్యాణం చూస్తున్నారో చూడండి. చాలా తృప్తిగా అనిపించింది. వయసుతో తేడా లేకుండా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఆ శ్రీరామచంద్రుని యొక్క కళ్యాణం వీక్షిస్తూ ఉన్నారండి. కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడే జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నారండి. మన భద్రాచలంలో అయిపోయిన తర్వాతనే ఇక్కడ స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా ఎక్కడైనా.
ధారయతాం ధ్రువౌ ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ ధ్రువౌ. అయ్యా రావాలి, శర్మ శర్మ గారు రావాలి.
ఇలా సీతారాముల కళ్యాణం ఆరుబయట చేసే సాంప్రదాయం చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా. కుల మతాలకు అతీతంగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని తేడా లేకుండా అందరూ కూడా ఆ సీతారాముల కళ్యాణం చూసే భాగ్యం కలిగించారు కదా. భద్రాద్రిలో కంచర్ల గోపన్న ఆ సినిమా చూసినప్పుడు నిజంగా అదే అర్థమైందండి. చక్కగా అందరూ వీక్షిస్తున్నారు. దీంట్లో ఎవ్వరూ ఏ భేదం లేదండి. అందరూ కూడా ఆ కళ్యాణ రాముని దర్శించుకోవచ్చు. చక్కగా ఇలా హారతులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చక్కగా సీతారాముల కళ్యాణం చూసిన అనంతరం అందరికీ తీర్థ ప్రసాదాలు ఇస్తూ ఉన్నారండి. ప్రతి సంవత్సరం కూడా మా రామాలయంలో మామిళ్ళగూడెంలో చాలా ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారా పానకం, అందరూ కూడా చక్కగా పానకం అనేది సేవిస్తూ ఉన్నారు. ఈ విధంగా మా ఇంట్లో శ్రీరామనవమి చాలా ఘనంగా అంగరంగ వైభవంగా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకున్నందుకు చాలా తృప్తిగా అనిపించిందండి. ఆ రాముడి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి, ఎటువంటి కష్టాలు రాకుండా ఉండాలి, అందరూ ఆయుర్ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇప్పటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ సీతారాముల కళ్యాణం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మా ఇంట్లో ఈ విధంగా జరిగింది. మీ అందరికి కూడా ఈ వీడియో కొద్ది గొప్ప నచ్చే ఉంటుంది కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.